Tirupati కి చెందిన అభినయ ఆర్ట్స్, టీటీడీ హిందూ ధర్మ ప్రచార పరిషత్ సంయుక్త ఆధ్వర్యంలో జూలై నెల 19వ తారీఖు నుంచి 27వ తారీఖు వరకు మహతి కళాక్షేత్రంలో 9 రోజుల పాటు అభినయ ఆర్ట్స్ హనుమ అవార్డ్స్ Tirupati వారి రజతోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించనున్నామని ఆ సంస్థ నిర్వాహకులు బిఎన్ రెడ్డి తెలిపారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో బుధవారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. పౌరాణిక పద్య నాటకాలు, సందేశాత్మక సాంఘిక నాటకాలు ప్రదర్శనలు ఉంటాయని తెలిపారు. పోటీలో పాల్గొనుటకు పోటీదారుల నుంచి 32 పద్య నాటకములు, 53 సాంఘిక నాటకాలు దరఖాస్తులు వచ్చాయని తెలియజేశారు. ఈ నాటకాలను ప్రాథమిక పరిశీలన చేసి అందులో ఉత్తమమైన 8 పద్య నాటకాలు, 10 సాంఘిక నాటకాలు ఎంపిక చేసినట్లు పేర్కొన్నారు. ఈ ప్రదర్శనలన్నింటిలోనూ గెలుపొందిన వారికి నగదు మరియు హనుమ అవార్డ్స్ బహుమతులు అందజేయడం జరుగుతుందని పేర్కొన్నారు. ఈ నాటకాలు నాటికలే కాకుండా ప్రతిరోజు ఉదయం 10 గంటల నుండి కూచిపూడి భరతనాట్యం, జానపద బృంద నృత్య పోటీలు నిర్వహించబడుతున్నట్లు ఆయన తెలిపారు. నృత్య పోటీలలో పాల్గొనదలిచిన వారు కార్యదర్శి బిఎన్ రెడ్డిని సంప్రదించాలని ఆయన కోరారు. ఈ విలేకరుల సమావేశంలో మబ్బు సూర్యనారాయణ రెడ్డి, విశ్వనాథరెడ్డి, శేషేంద్ర శర్మ, మునిశేఖర్, కొణిదెల శోభ, బాలాజీ తదితరులు పాల్గొన్నారు.
ఈ 24 ఏళ్ళు పూర్తయింది. 25వ సంవత్సరం కార్యక్రమాలను కూడా జూలై 19 నుంచి 27వ తేదీ వరకు ప్రారంభిస్తున్నాం. ఆ కార్యక్రమాలు కూడా ఎప్పట్లాగే తిలకించి కళల్ని కళాకారులను ఆశీర్వదించాలని మనం చేసుకుంటూ, ఈ కార్యక్రమం వాళ్ళ సొంత కార్యక్రమంలాగా నాకు ఇన్నేళ్ళు సాయపడ్డారు, ఇక మీదట కూడా సాయపడాలని మనం చేసుకుంటూ ధన్యవాదాలు.
25వ వార్షికోత్సవం జూలై 19 నుంచి జూలై 27 వరకు 9 రోజులు మహతీ ఆడిటోరియం నందు ఘనంగా జరుపుకుంటున్నాం. ఇందులో భాగంగా పౌరాణిక పద్య నాటికలు, సందేశాత్మక సాంఘిక నాటకం మరియు కూచిపూడి భరతనాట్యములు మరియు జానపద బృంద పోటీలు మరియు షోలే నాటికలు, నృత్య పోటీలు కూడా నిర్వహించుతున్నాం.